Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ అందరికీ ఎంతో ఇష్టమైన బటర్ గార్లిక్ నాన్ని ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. Exactly perfect restaurant style butter garlic naan రెసిపీని మీరు ఇంట్లోనే చేసేసుకోవచ్చు. యాక్చువల్లీ బటర్ నాన్ని కాల్చడానికి తందూర్ కావాలి, కానీ ఇప్పుడు మనం తందూర్తో కాకుండా ప్యాన్ మీదే ఎలా కాల్చుకోవాలో తెలుసుకుందాం. ఈ బటర్ నాన్ మీకు చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఈ butter naan veg, non veg ఎందులోకైనా ఎలాంటి కర్రీలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుందండి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Super soft and tasty butter garlic నాన్ని మీరు ఇంట్లోనే చేసేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల మైదా, ఒక spoon sugar powder, half spoon baking soda, half spoon salt వేసి పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే రెండు స్పూన్లు పుల్లటి పెరుగు, రెండు స్పూన్లు ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోనే నూట ఎనభై లేదా రెండు వందల ఎంఎల్ పాలని కొన్ని కొన్నిగా వేస్తూ బాగా సాఫ్ట్ పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఈ పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో బటర్ నాన్ అంత సాఫ్ట్గా వస్తుందండి. ఇలా ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ ఇలా ఒకసారి బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈ పిండి ముద్దని ఒక అరగంట పాటు నానబెట్టుకోవడం వల్ల మరింత సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. చూడండి, పిండి ఈ విధంగా సాఫ్ట్గా తయారైంది. ఇప్పుడు దీన్ని మరోసారి బాగా ప్రెస్ చేసేసుకొని ఇందులో నుంచి కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఇలా బాగా సాఫ్ట్గా రోల్ చేసేసుకోవాలి. ఇంకా పొడి పిండిని చల్లుతూ షీట్ని రోల్ చేసుకోవాలి. ఈ సైజ్ మందంలో షీట్ రోల్ చేసేసుకొని దీనిపైన సన్నని వెల్లుల్లి తరుగు అలాగే కొత్తిమీర తరుగుని స్ప్రింకిల్ చేసి పొడి పిండిని చల్లుకుంటూ ఈవెన్గా రోల్ చేసుకోవాలి. ఇలా లైట్గా ప్రెజర్ అప్లై చేస్తూ రోల్ చేసుకొని బ్యాక్ సైడ్కి తిప్పుకొని రోల్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వాటర్ వేసి షీట్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈ సైజ్ మందంలో షీట్ని రోల్ చేసుకొని మరోవైపు ప్యాన్ని హీట్ చేసుకొని రోల్ చేసుకున్న నాన్ వేసి బాగా కాల్చుకోవాలి. నాన్ వేసిన తర్వాత ఒక నిమిషం ఆగి ఇలా మరోవైపుకి ప్యాన్ని తిప్పుకొని ఫ్లేమ్ తగిలే విధంగా ప్యాన్ పెట్టి నాన్ని కాల్చుకోవాలి. చూడండి, నాన్ ఎంత బాగా పొంగి కలర్ఫుల్గా తయారవుతుంది కదా. ఇలా రెండు వైపులా నాన్ని బాగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాల్చుకున్న నాన్ పైన కొద్దిగా బటర్ని అప్లై చేసుకోవాలి.
ఇలాగే మిగిలిన బటర్ నాన్స్ని కూడా కాల్చుకొని బటర్ అప్లై చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా చేసుకున్న వారు ఎవరికైనా సూపర్ సాఫ్ట్ బటర్ నాన్స్ వచ్చి తీరుతాయి. మనం చేసుకునే నాన్ సాఫ్ట్గా రావాలన్నా బాగా పొంగాలన్నా మనం పిండి కలుపుకునే తీరులోనే ఉంటుంది. పిండి ఎంత బాగా స్మూత్గా కలుపుకుంటామో నాన్ అంత సాఫ్ట్గా వస్తుంది. అలాగే మిగిలిన పిండిని కూడా షీట్స్ రోల్ చేసుకొని ప్యాన్ పైన కాల్చుకొని బటర్ అప్లై చేసుకుంటే super soft and tasty butter naans ఈజీగా తయారవుతాయి. చూడండి, బటర్ నాన్ ఎంత సాఫ్ట్గా లోపల లేయర్స్ లేయర్స్గా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. వీటి టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. దీన్ని టేస్ట్ చేసిన వారు ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. నోరు బాగాలేనప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి తిని చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఎలాంటి కర్రీలోకైనా సూపర్గా సెట్ అవుతుంది. ఈ బటర్ నాన్ని ఇలాగే ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంకా కావాలి అంటే పక్కన ఎలాంటి కర్రీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న వారు ఎవరికైనా కూడా బటర్ నాన్ కొన్ని గంటల తర్వాత కూడా ఇలాగే సూపర్ సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయన్నమాట. మరి మన ఈ టేస్టీ బటర్ గార్లిక్ నాన్ రెసిపీని మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.